Praise the Lord, hallelujah. Sorry for the inconvenience. Actually నేను వేరే ఒక యాప్ను వాడుతున్నాను, దానివల్ల మరి ఇది లైవ్ అనేది కొంచెం డిస్టర్బ్గా ఉన్నది. ఏది ఏమైనా మరొకసారి వన్ మినిట్. యా, ఏది ఏమైనా yes, praise the Lord. Voice అయితే వినిపిస్తుందని కొంతమంది పర్సనల్గా మెసేజ్ చేశారు. యా, మంచిది. మరొకసారి ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వీక్షిస్తున్న ప్రియ స్నేహితులందరికీ శుభాభివందనాలండి. మరి భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా నా వందనాలు. మరి భారతదేశంలో ఉన్నటువంటి హైందవ ముస్లిం సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదే రీతిగా మరి నూతన సంవత్సరంలో మరి ఒక ఐదవ తేదీన ఈ రీతిగా లైవ్లోని మీరు తమ్నేలు చూసే ఉంటారు. బత్తాయిగా మారినటువంటి అజయ్, మతోన్మాదిగా మారినటువంటి అజయ్. అజయ్ అంటే వేరే వాళ్ళు ఎవరు అనుకోవద్దండి, అదే జూడే, I జూడే అజయ్. అతను మరి అతను కొన్ని వీడియోలోని మరి ఏదైతే తన యొక్క దేవీ దేవతల గురించి తాను విశ్వసించినటువంటి దైవాల గురించి వేరే వాళ్ళు తప్పుగా మాట్లాడినప్పుడు అతను రియాక్ట్ అయ్యాడు. మంచిది, చాలా సంతోషం, రియాక్ట్ అవ్వాలి, రియాక్ట్ అవ్వాలి. అయితే ఈ వీడియోలోని మరి మీకు తమ్మునేళ్ళు మీరు చూశారు కదా, Anvesh ఎవరైతే ప్రపంచ యాత్రికుడుగా మరి ట్రావెలర్ చేస్తున్నటువంటి తెలుగు సోదరుడు విశాఖపట్నం నుండి అతను మంచి ట్రావెలర్గా ఉంటూ అనేక దేశాలన్నింటిని కూడా ఆయన పర్యటిస్తూ మరి మంచి చెడు రెండూ కూడా ఇగో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఆయన చూపిస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళాడు, అదే రీతిగా మన క్రిస్టియన్ కంట్రీస్ ఎన్ని ఏ అయితే ఉన్నాయో వాటన్నిటికి వెళ్ళాడు. అయితే ఆయన దర్శించినటువంటి ఆ యొక్క అన్నిటిలోని కూడా మంచి కంటెంట్ని ఉపయోగిస్తూ ఆయన అందరికి కూడా వివరించాడు. అయితే ఈ యొక్క ఏదైతే అజయ్ Aye Jude ఈ వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తి రీసెంట్గా Anvesh మాట్లాడినటువంటి ఒక వీడియోని పట్టుకొని మరి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బత్తాయిలు ఉన్నారు కదా, బత్తాయిలు కండవ మీద మీద కప్పుకొని నేను హిందువుని, నేను అది ఇది అని చెప్పేసి కొన్ని సంస్థలకే మరి కండవ కప్పుకొని పనిచేస్తున్నటువంటి బత్తాయిలు ఉంటారు కదా, ఆ బత్తాయిలతో పాటు ఇతను కూడా ఒక బత్తాయి అయినట్టుగా నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే Anvesh ఏం మాట్లాడాడో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మరి స్టార్టింగ్ నుండి దాని తర్వాత మనం మన క్రైస్తవుడిగా మనం ఏం చేయాలనేది మనకున్నదన్నమాట.
నేను వీడియో తీయాలి, బ్లాక్మెయిల్ చేస్తావా? చెయ్యి, వీడియో చెయ్యి. నీతో పాటు నేను వీడియో చేస్తా, నీకోసం స్పెసిఫిక్ గా టీమ్ పెడతా, నువ్వు చెప్పిన టీమ్ నే పెడతా. అందరూ సినిమాలు గట్రా బలంగా చూస్తారు కాబట్టి సినిమా ఎగ్జాంపుల్ తీసుకుని మనం ఒకసారి మాట్లాడదాం. మనం పుష్ప టూ సినిమాలో ఒక సీన్ ఉంటుంది. అందులో ఒక సీన్ లో అర్జున్ గారు వెళ్ళి షెకావత్, అదే పుష్ప క్యారెక్టర్ షెకావత్ అనే క్యారెక్టర్ కి సారీ చెప్పాల్సి వస్తుంది. సారీ అదే తగ్గాల్సి వస్తుంది. ఆలోచిస్తాడు, సిండికేట్ కి ఇదే బెటర్ కదా, లోపల ఎక్కడో కొంచెం నమ్మి వెళ్ళి కొంచెం కష్టమైనా సారీ చెప్పి లేచి వెనక్కి వచ్చేస్తాడు. మిడ్ వే అద్దంలో చూసుకుంటాడు, ఎక్కడో లోపల మనం చేసింది కరెక్ట్ కాదు కదా అనిపిస్తే దాని తర్వాత ఏం జరుగుతుందో నేను మీకు సెపరేట్ గా స్పెసిఫిక్ గా చెప్పాల్సిన అవసరం అయితే లేదని నేనైతే అనుకుంటున్నాను. ఒక కుక్కకని చెప్పి ఒక సర్కిల్ లాంటిది ఒకటి గీసి అక్కడ అతన్ని నిలబెట్టి కాదంటే చెప్తున్నారు నాకు, నువ్వు పెట్టేస్తావు వీడియో అని. మరి ఇంత ఇదిగా నా గురించి తెలుసుకున్నానని చెప్పి నువ్వెలా నమ్మే చెప్పాల్సి వచ్చిందో వీడియో ఎండ్ లోపల మీకు అర్థం అవుతుంది. ఎనీవేస్, నిన్నటి వీడియో నేను డౌన్ చేశాను. కుటుంబం గురించి భయపడ్డాను, ఆలోచించాను. మనందరిలో ఉండే భయాలే ఇవి. మనందరం రాముడు అవడానికి ఆస్పైర్ చేస్తాం, కానీ ఆ స్టేజ్కి రీచ్ అవ్వాలంటే ఈ భయాల్ని దాటాలి కదా. Anvesh, మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఒక రోజుకి మించి నేను నా వీడియో డౌన్ చేసి మళ్ళీ రీ అప్లోడ్ చేయనంటే నా ఫ్యామిలీ నమ్మలేదు, నా ఫ్రెండ్సే నమ్మలేదు. నువ్వు పెట్టేస్తా ఉంటున్నా, నేను కాదంటే చెప్తున్నారు నాకు, నువ్వు పెట్టేస్తా.
అయితే ఇక్కడ ఏం జరిగిందనంటే, Anvesh అనేటువంటి ఆ యొక్క ప్రపంచ యాత్రికుడు సీతాదేవి అంటే హైందవ సహోదరులు విశ్వసిస్తున్న నమ్ముతున్నటువంటి సీతాదేవి ఉన్నది కదా, ఆమె గురించి అతను ఏదో రాంగ్ వర్డ్ వాడాడని, మరి ఇలా ఇలా చేశాడు, ద్రౌపది వస్త్రాభరణం అది అవన్నీ కూడా జరిగాయి. అయితే ఇవన్నీ జరుగుతున్నవి, మరి ఆ డ్రెస్ కోడ్ వల్ల అయితే మరి అప్పుడు జరిగింది కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా అనుకుంటున్నారని ఏదో dress way of wearing dress అని చెప్పేసి దాని మీద ఆయన శివాజీ గారికి కౌంటర్ ఇస్తూ ఆయన మాట్లాడాడు Anvesh. నాకు తెలిసి Anvesh అది మాట్లాడటం చాలా మంచిది అనిపించింది. ఎందుకంటే క్రైస్తవ సమాజం కూడా ఇప్పుడు ఆలోచిస్తుంది ఎలాగనేది ముందు ముందు నేను చూపి చెప్తాను. అయితే ఈ వ్యక్తి అన్వేష్ని ఖండిస్తూ ఒక వీడియో చేశాడనమాట. ఏమనంటే, Anvesh నువ్వు ఇదిగో ఇలా మాట్లాడి ఉండకూడదు, మా యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి, మా దైవం మా సీతాదేవి అని చెప్పేసి ఏదో ఆయన మాట్లాడుతూ కొన్ని కొన్ని కౌంటర్ వీడియోస్ చేస్తూ ఆయన గురించి ఒక వీడియోలో చెప్పాడనమాట. అది చెప్పిన కొన్ని గంటలకే Anvesh ఏం చేశాడంటే ఒక వీడియో పెట్టాడు.
ఆయన వీడియో పెట్టినప్పుడు ఆయన అన్నాడు ఒకటే, "ఏయ్! నీ గురించి నాకు తెలుసు. నీ తమ్ముడు గురించి నాకు తెలుసు. నీ కుటుంబం ఇది. నువ్వు ఐఏఎస్ కొడుకు ఆహ్, కొడుకులు మీరు ఇలా ఇలా చేశారని" చెప్పేసి కొన్ని వీడియో చేశాడు Anvesh. అయితే అప్పుడు ఇమ్మీడియేట్‌గా ఈ ఏదైతే అజయ్ ఉన్నాడో, అజయ్ ఆ వీడియోని డెలీట్ డెలీట్ చేయలేదు గానీ హైడ్ చేసేసాడు. ప్రైవేట్ పెట్టేసుకున్నాడు. అంటే భయమేసేసిందనమాట. అంటే నా గురించి మొత్తం తెలుసేమో అనుకోని ఆహ్, దాన్నంతా కూడా ప్రైవేట్ చేసేసాడు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాననంటే సీతాదేవిని గురించి మాట్లాడారు నీవు అని చెప్పి ఆ Anvesh మీద కౌంటర్ వీడియోలేస్తున్నాడు గదా! ఇప్పుడు చూడండి. ఇదే వీడియోలోని నేను ముందుకి పెడుతున్నాను. ఒక్కసారి మీరు వినండి.